ముగిసి అక్కడి నుండి జున్నారుకు బదిలీ అయింది. నాణేఘాట్ అను కొండను ఎక్కి ఎక్కవలసిన కష్టం ఎదురైంది. అక్కడ అక్కడి దారి అత్యంత కఠినమైనది. ఎనుబోతు పైన కొండ ఎక్కాలి. ఎనుబోతు ఒక్కటే అక్కడి వాహనం కనుక ఎక్కటానికి దాన్నే తీసుకొచ్చారు. పెద్ద అధికారి అయితే గుర్రపు బండో లేక మోటారో దొరుకుతుంది. కానీ అప్పుడు అతనికి ఏనుబోతుతో తన అవసరం తీర్చుకోవలసి వచ్చింది. నడకతో కొండ ఎక్కటం అవస్ ఆశక్యం అశక్యం. ఎనుబోతు ఎనుబోతు తప్ప వేరే సదుపాయం లేదు. అదే నాణేఘాట్ కొండ ఎక్కే అపూర్వ వాహనం యొక్క ప్రత్యేకత. అప్పుడు ఆ గృహస్థ ఆలోచించి ఎనుబోతు పైన జీను చేసి జీ జీను వేసి దానిని తయారు చేసుకుని దానిపై శ్రమపడుతూ కూర్చున్నాడు. నవారి బాగానే ఉన్న ఏనుబోతు వంటి అపూర్వమైన వాహనంపై కొండ ఎక్కటం, ఎగుడు దిగుడు నేల మూలాన కుదుపులకు వెన్నునొప్పి వచ్చింది. ఆ ప్రయాణం ఎలాగో సాగింది. జున్నార్లోని కార్యక్రమం కార్యక్రమం పూర్తయింది. అక్కడి నుండి బది బదిలీ అయి మరో మకాం మారింది. అతనికి కళ్యాణ్కు బదిలీ అయి నానా చందోర్కరును కలుసుకోవడం సంభవించింది. సాయినాథుని కీర్తిని విని వారిని దర్శించుకోవాలనని బుద్ధి పుట్టింది. ఆ మరునాడే శుభ సమయం వచ్చింది. నానా చందోర్కరు షిరిడీ యాత్ర ప్రయాణానికి సిద్ధమై, నా వెంట నువ్వు కూడా యాత్రకురా, ఉభయులం వెళ్ళి బాబా దర్శనం చేసుకుని వారికి ప్రణమిల్లి అక్కడ ఒకటి రెండు రోజులుండి తిరిగి కళ్యాణ్కు వచ్చేద్దామని చెప్పాడు. కానీ ఆ రోజు ఠాణా పట్టణంలో సివిల్ కోర్టులో ఒక కేసుకు అతడు హాజరు కావలసి ఉండి చందోర్కర్ వెంట వెళ్ళలేకపోయాడు. కేసు విషయం సమర్థులైన సాయి బా సాయిబాబా చూసుకుంటారు, వారి దర్శనం చేసుకోవాలన్న నీ కోరిక తీరుతుంది అని నానా బలవంత పెట్టాడు. కానీ అతనికి అది నచ్చదు. కేసు తారీఖు తప్పిపోతుందని అతని భయం. నొసట వ్రాసినది తప్పుతుందా? నానా చందోర్కరు అతనికి పూర్వపు అనుభవాలను తెలియచేసి సాయి దర్శన కాంక్ష మనసులో ఉండే విఘ్నాలు ప్రక్కకు తొలగిపోతాయని చెప్పాడు. కానీ అతనికి విశ్వాసం కలగలేదు. అతని స్వభావానికి నానా ఏం ఏం చేయగలడు? కేసు విషయం ముందు తేల్చుకొని ఆ బాధను వదిలించుకోవాలని అతడు ఠాణాకు వెళ్ళాడు. చందోర్కరు షిరిడీకి బయలుదేరి బాబా దర్శనం చేసుకుని వెనుకకు తిరిగి వచ్చేశాడు. ఇక్కడ ఠాణాలో జరిగిన వింత సమయానికి సరిగ్గా ఆ వ్యక్తి కోర్టుకు హాజరైన కేసు మరో తేదీకి వాయిదా పడింది. చందోర్కరుతో వెళ్లే అవకాశం కూడా పోయింది. మనసులో చాలా బాధపడ్డాడు. చందోర్కరు మాటలను విశ్వసిస్తే బాగుండేది. అతడు తన వెంట షిరిడీ తీసుకుని వెళ్ళేవాడు. సాయి దర్శనం చేసుకుని షిరిడీలో ప్రశాంతంగా ఉండేవాణ్ణి. దా దావా వాయిదా పడింది. సాధు సమాగమనం కూడా పోయింది అని తలచి తక్షణం షిరిడీకి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. షిరిడీకి వెళ్ళాక నానా నాకు అక్కడ కలుస్తాడో లేదో, అతడైతేనే సాయినాథునికి నా గురించి తెలియజేస్తాడు. అలా అయితే మనసుకు ఆనందం కలుగుతుంది. షిరిడీలో నాకు పరిచితులు ఎవరూ లేరు. అందరికీ నేను అపరిచితుణ్ణి. నానా కలిగిస్తే బాగుంటుంది, కానీ ఆ యోగం ఉన్నట్లు లేదు అని ఆలోచించుకుంటూ రైలు బండిలో కూర్చొని మరునాడు షిరిడీకి చేరాడు.